ఈరోజు మన ఓటర్ల కోసం ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయాల రంగులు మార్చినట్టుగా ఎంతోమంది ఎవలోలతోనో జత కట్టుకొని ఈరోజు ఊసరవెల్లిలాగా నిమిషానికి ఒక మాట మాట్లాడుతూ మన ముందుకు వస్తున్న మన గ్రామ ప్రజలు అందరు కూడా ఆలోచన చేయాలి. మరి ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది కూడా అందరు కూడా ఆలోచన చేయాలి. వారి కోసమే ఈ పాట. రంగుల కాగితాల రాజకీయాలయ్యినాయి, నోట్ల కట్టలే పార్టీలను మార్చినాయి. రంగుల కాగితాల రాజకీయాలయ్యినాయి, నోట్ల కట్టలే పార్టీలను మార్చినాయి. ప్రజలే ప్రాణమంటూ పబ్బతి పడుతున్నారు, గడప గడపలోన గడిబిడి చేస్తున్నారు. ప్రజలే ప్రాణమంటూ పబ్బతి పడుతున్నారు, గడప గడపలోన గడిబిడి చేస్తున్నారు. ఊసరెల్లి రంగులాగా నిమిషానికి ఒక మాటతో, ఊసరెల్లి రంగులాగా నిమిషానికి ఒక మాటతో రంగులెన్నో మార్చుకుంటూ ఊరు మీద పడుతున్నారు. దొంగకు లంగకే ఉన్నదాధికారము, పదవుల కోసమే ఇంతటి ఆరాటము. దొంగకు లంగకే ఉన్నదాధికారము, పదవుల కోసమే ఇంతటి ఆరాటము. మతం మార్పిడంటేనే చేస్తారు కొట్లాటలు, పార్టీ మారితేనే ఇస్తారు నోట్ల కట్టలు. పద మతం మార్పిడంటేనే చేస్తారు కొట్లాటలు, పార్టీ మారితేనే ఇస్తారు నోట్ల కట్టలు. అంగట్లో బేరముగా అయిపాయే రాజకీయం, అంగట్లో బేరముగా అయిపాయే రాజకీయం. మనిషికున్న విలువ అంత మరిచేపోతున్నారు. తెలుసుకో నువ్వు మసలుకో, నీ ఓటు విలువ తెలుసుకోని వేసుకో. తెలుసుకో నువ్వు మసలుకో, నీ ఓటు విలువ తెలుసుకొని వేసుకో. కాబట్టి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి హక్కు ఓటు హక్కు. ఈ ఓటుతోనే మనము ఎవరి భవిష్యత్తు ఎలా ఉంటుందో చూపిస్తాం. కాబట్టి అందరు కూడా ఆలోచన చేయాలి. ఈ కాబట్టి అందరు కూడా మరొక్కసారి ఆలోచన చేసి జరుగుతున్నటువంటి రాజకీయ పార్టీలలో ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది కూడా ఆలోచన చేసి నిమిషానికి ఒక తీరు పార్టీలు మార్చినట్టు కొంతమంది ఇప్పుడు నాయకులు మన ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయాలని కోరుకుంటూ ఇట్లు మీ బాబు. Thank you.